సేమియా రొయ్యల పులావ్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ రెసిపీని చూసి తప్పకుండా ట్రై చేయండి, అదిరిపోద్ది. హాయ్ అండి, welcome to Shannu's vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ సేమియా రొయ్యల పులావ్. ఈ రెసిపీని మా అత్తయ్య గారు చాలా చాలా బాగా చేస్తారు. మా ఆయన గారు చిన్నప్పుడైతే చాలాసార్లు చేసేవాళ్ళంట, కానీ పెళ్ళయ్యాక ఎప్పుడూ చేయలేదని మొన్న అత్తయ్యని అడిగాను. అయితే తప్పకుండా చేసి చూపిస్తానన్నారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఇది ఎలా చేయాలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మూకుడులో కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఒక three to four tablespoon oil అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే హోల్ గరం మసాలా వేయాలి. యాలకులు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, నల్ల యాలుకాయ ఇలా అన్నీ వేసి ఒకసారి వేపాలి. ఇది కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకొని పెట్టాలి. అలాగే టమాటాలు కూడా వేయాలి. ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే చికెన్ స్టాక్ వాటర్ అండి ఇది. మేమైతే చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడు చికెన్ బాయిల్ చేసి ఆ నీళ్ళు తీసేసి అప్పుడు ఫ్రై చేస్తాము. సో మొన్న చేసినప్పుడు ఈ వాటర్ అయితే వచ్చిందండి. సో దీన్ని అయితే మనం తీసుకున్నాము. మేమైతే త్రీ గ్లాసెస్ సేమియా తీసుకున్నాం కాబట్టి three glasses of chicken stock water అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఆ చికెన్ స్టాక్ వాటర్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టాలండి. ఇప్పుడు ఇందులోనే రొయ్యలు వేయాలి. రొయ్యలు బాగా క్లీన్ చేసి నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఫ్రై చేసామండి, ఉప్పు, పసుపు, కారం వేసి. ఇప్పుడు వాటినే దీంట్లో వేసాము. వేసి బాగా ఫ్రై చేయాలి. మేము మామూలు వాటర్ కూడా వేయొచ్చండి, మేమైతే చికెన్ స్టాక్ వాటర్ వేసాము, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేయచ్చు. వేసి మళ్ళీ ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ రొయ్యల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసి ఫ్రై చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అదిరిపోద్దండి. అలాగే పెరుగు కూడా కొంచెం వేయాలి. వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేయండి. మాకైతే అప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వచ్చిందండి ఇది వేగుతున్నప్పుడు. ఇప్పుడు ఇందులోనే సేమియా వేయాలండి. ఇందాక చూపించిన గ్లాస్తో త్రీ త్రీ గ్లాసెస్ సేమియా అయితే తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేయాలి.
చూసారా, ఈ విధంగా మనం అయితే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోనే చికెన్ స్టాక్ వాటర్ అయితే వేయాలండి. వాటర్ బాగా మరిగాక వేయాలి. అలాగే సేమియాని కూడా బాగా వేపాలండి, లేకపోతే పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని బాగా కలిపి మనం మూత పెట్టి కాసేపు మగ్గించాలండి. మగ్గించే ముందు ఇందులో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకొని పెట్టాలి, అప్పుడు బాగుంటుంది. అలాగే కొంచెం బిర్యానీ ఫ్లేవర్ కూడా వేసాము. చూసారా, మేమైతే ఇది యాడ్ చేసామండి, కొంచెం బిర్యానీ ఫ్లేవర్. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసాము. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించాలండి సేమియా ఉడికేదాకా. చూసారా ఎంత బాగుందో ఇది, టేస్ట్ కూడా అద్దరిపోద్దండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఇది ఎలా వచ్చిందో. ఈ సేమియాని రొయ్యల్ని కలిపి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పక్కన ఒక చికెన్ గ్రేవీ పట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అలాగే ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.